ఈ పథకం తీసుకున్నా తప్ప నేను బటన్ నొక్కటానికి కాదు. నా జీవిత కోరిక కాబట్టి ఆ ప్రాజెక్టులో అడ్వైజర్ అయిన పెంటారెడ్డి గారు ఆయనతోటి నొక్కిచ్చి అక్కడ ప్రజాప్రతినిధులతోటి కొబ్బరికాయ కొట్టించా. నేను ప్రేక్షకుడికి మాదిరిగా నుంచున్నా. రాష్ట్ర మంత్రిగా ఉండి కూడా ఆ నీళ్లు చూడాలనే తాపత్రయంతో వెళ్ళా తప్ప నేను ప్రచారం కోసమో క్రెడిట్ కోసమో ఈ ప్రాజెక్టుల నిర్మాణం చేయలేదు. మీకు అంత కోరికుంటే మరి 5 ఏళ్లలో మీరే నీళ్లు చల్లుకునేద్దు, ఎవళ్ళు అభ్యంతరం పెట్టకపోదురు. మీరు క్రెడిట్ తీసుకుంటే కూడా నాకు బాధ లేదు. 5 సంవత్సరాలు దీని మీద దృష్టి పెట్టలేదు, దానివల్ల ఫారెస్ట్ క్లియరెన్స్ లేదు, టన్నెల్స్ లేవు, స్ట్రక్చర్స్ లేవు, 8,000 కోట్లు ఖర్చు అయింది. దీన్ని ఏదో రకంగా పూర్తి చేపియాలి అని చెప్పి నేను ఈ ప్రభుత్వంలో భాగస్వామిని అయ్యా తప్ప నాకు ఎకరం పొలం కూడా ఈ ప్రాజెక్టు కింద లేదు. వైరా ప్రాజెక్టుకి, లంకాసాగర్ ప్రాజెక్టుకి తీసుకెళ్తుంటే కొన్ని రాజకీయ పార్టీలు సత్తుపల్లికి తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నారని. ఇప్పుడు నాది సత్తుపల్లి కాదు, నాది ఖమ్మం. అట్లా అనుకుంటే నేను తీసుకొస్తే రఘునాథపాలెం మండలానికి తెచ్చుకోవాలి. కానీ నా ఉద్దేశం అంత సంకుచితంగా ఉండదు. నేను కీర్తి కోసమో, ప్రతిష్ట కోసమో, ఫ్లెక్సీల కోసమో, ప్రకటనల కోసమో, ప్రచారం కోసమో బతికే మనిషిని కాదు. నేను చేసిన పనే నా ఫ్లెక్సీ. ఆ వంతెన చూస్తే నేను కనపడాలి, రోడ్డు చూస్తే నేను కనపడాలి, నీళ్లు చూస్తే నేను కనపడాలి, ఆ బిల్డింగ్ చూస్తే నేను కనపడాలి తప్ప ఫ్లెక్సీ పెట్టే కార్యకర్తను కూడా నేను ఓదారుస్తా. నీ జేబులో 100 రూపాయలు ఖర్చు పెట్టవద్దని చెప్పి బతిమలాడతా. యాడి ఇయటానికి కూడా నేను ఒప్పుకోను. పేపర్ వాళ్ళు అడుగుతారు వాళ్ళ మేనేజ్మెంట్ ఒత్తిడితోటి, అయినా మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు, అది ఒక పూట ఇటు చూసి అటు బారేసేది అది. దానికోసం మీరు సంపాదించిన కష్టం మీరు ఖర్చు పెట్టుకోబోకండి. మన పని శాశ్వతంగా ఉండాలి, మన ఫలాలు ప్రజలకు అందాలి, వాళ్ళ మోములో చిరునవ్వు చూడాలి, వాళ్ళ మనసులో మన మాట రావాలి. అంతే తప్ప తాత్కాలికమైనటువంటి ప్రచార ఆర్భాటం కోసమో, పేరు కోసమో, క్రెడిట్ కోసమో ఈ తుమ్మల ఆరాట పడలేదు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.
అట్లా అనుకుంటే పూజ్యులు ఎన్టీ రామారావు గారి దయ వల్ల తెలుగు గంగలో పార్టిసిపేట్ చేసే అవకాశం వచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో చారిత్రకమైనటువంటి ప్రాజెక్టులు ఆ రోజు రాయలసీమ ఉద్యమం వస్తే హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగు గంగ ఆ పథకాల్లో భాగస్వామ్యం అయ్యేటటువంటి అవకాశం వచ్చింది, శంకుస్థాపనలు చేపించే అవకాశం వచ్చింది. అదే Srisailam right bank canal, left bank canal నా చేతుల మీదుగా చేసే అవకాశం వచ్చింది ప్రపంచ బ్యాంక్ నిధులతోటి. ఆసియాలో కల్లా ఎత్తైనటువంటి ఎత్తిపోతల పథకం ఈరోజు SLBC Elimineti Madhava Reddy lift irrigation 3 సంవత్సరాల కాలంలో పూర్తి చేసి నీళ్లు వదిలి నా మాట నిలబెట్టుకున్న ఆ రోజున టన్నెల్ లేట్ అవుతుంది, ఎస్ఎల్బిసి టన్నెల్ 20 ఏళ్ళు దాకా పూర్తి కాదు, ఈ లోపల నాగార్జున సాగర్ నీళ్లు కరువు పీడిత ప్రాంతమైనటువంటి నల్లగొండకు చేరాలి, ఫ్లోరైడ్ పీడిత ప్రాంతమైనటువంటి ఆ ప్రజలకి మీరు చూశారు, కాళ్ళు వంకరపోయి, నడుములు వంకరపోయి మునుగోడు, దేవరకొండ ప్రాంతాల్లో ప్రజల యొక్క ఇబ్బందులకి మంచినీళ్ళు లేక ఫ్లోరైడ్ నీళ్ళకి బాధపడేటటువంటి వాళ్ళకి నీళ్లు అందించాలని చెప్పి ఎస్ఎల్బిసి పూర్తి చేసి అక్కంపల్లి బ్యాలెన్స్ రిజర్వాయర్ ద్వారా తాగునీరు ఇచ్చి హైదరాబాద్కి మంచినీళ్ళు కూడా ఆ పథకం ద్వారా అనుసంధానం చేశాం. 2 లక్షల ఎకరాలకి ఎస్ఎల్బిసి ద్వారా సాగునీరు ఇచ్చాం. కింద ఫ్లడ్ ఫ్లో కెనాల్ ద్వారా మళ్ళీ ఒక 80,000 ఎకరాలకి నీళ్లు ఇచ్చాం. సాగర్ మీద ప్రతి లిఫ్ట్ మీద నా చెయ్యి ఉంది, నా పేరుంది. నేను నీళ్లు చల్లుకోలేదు, నేను క్రెడిట్ తీసుకోలేదు. ఆ రైతుల ఆనందం, వాళ్ళ పంటలు చూసి ఆనందపడేవాడిని తప్ప ఫ్లెక్సీలు చూసి ఆనందపడేవాడిని కాదు. ప్రజాస్వామ్యంలో ఎవళ్ళు అధికారంలో ఉంటే వాళ్ళు ఆ పనులు పూర్తి చేసే బాధ్యత తీసుకుంటారు తప్ప. మరి ఆ రోజున హైదరాబాద్కి గోదావరి జలాలు వచ్చినాయి, ఎల్లంపల్లి నుంచి మంచినీళ్ళు. ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు నెత్తి మీద నీళ్లు చల్లుకున్నారు. అది ప్రజాస్వామ్యం యొక్క రీతి నీతి.
దాన్ని కూడా అర్థం చేసుకోకుండా మేం చేస్తే మీరు తీసుకున్నారు, మేం చేస్తే మేము తీసుకున్నారు, ఇది మాది ఇది మీది అంటే ప్రజాస్వామ్యంలో మాది మీది ఉండదు, ప్రజలది ఉంటుంది. ఈ ఆస్తి ప్రజలది. వాళ్ళ కష్టంతో, వాళ్ళ రక్తంతో, వాళ్ళ చెమటతోటి వచ్చినటువంటి నిధులతోటి నిర్మాణం చేసినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు తప్ప నీ సొంతం నా సొంతం ఉండదు. ప్రజలు ఎవరిని గద్దెనెక్కిస్తే వాళ్ళు చేసే అధికారం ఉంటుంది వాళ్ళకి. మరి నేను ఆ రోజున అలైన్మెంట్ చేసి ఓఆర్ఆర్కి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి పనులు ప్రారంభించే టయానికి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. ఆయన గారు హయాంలో ఓఆర్ఆర్ పూర్తయింది. కొద్దిగా మిగిలిపోతే కోయిలకండ్ల దగ్గర టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా పూర్తి చేశాం. మరి దానికి మనం దాని మీద జరగొద్దా? మరి దాని మీద కూడా మనం రుయ్యి రుయ్యి అని తిరుగుతున్నాం కదా. రాజశేఖర రెడ్డి గారు చేసింది, Chandrababu గారు కన్సీవ్ చేసింది, మనం ఎట్లా తిరుగుతున్నాం? మెట్రో రైలు ఆ రోజు కన్సీవ్ చేస్తే మన ప్రభుత్వంలో ఇక్కడ పూర్తయినప్పుడు ప్రధానమంత్రి గారితో మనం కూడా ఎక్కి తిరిగాం కదా మెట్రో రైలు. మరి ఆడు చేసిన దాన్ని మనం ఎట్లా తిరుగుతాం? అందుకని ప్రజాస్వామ్యంలో నాది నీది ఉండదు, మాది మీది ఉండదు. ప్రజల నిర్ణయం, ప్రజల ఆస్తి, ప్రజల కష్టం, ప్రజల ట్యాక్స్. ఈ ఆస్తులు ప్రజలే తప్ప నీ సొంతం నా సొంతం కాదు. నీది నాది అంటానికి లేదు. నా విధానం ఏంటంటే ఉన్నదాన్ని వెంటనే సద్వినియోగంలో తీసుకొస్తే ఏమి లాభం? ఇప్పుడు ఆ భక్త రామదాసు రేపు పాలేరుకి నీళ్లు వచ్చిన తర్వాత భక్త రామదాసు ఉపయోగంలోకి రాకపోవచ్చు, కానీ దానికి పెట్టిన 60 కోట్ల ఖర్చు ఇప్పటికే 60,000 కోట్లు వచ్చినాయి వాళ్ళ పంటల మీద. 7-8 సంవత్సరాలు 2 పంటలు పండించుకుంటున్నారు. ఆ రోజు తాగటానికి నీళ్లు, పశువులకు నీళ్లు అడిగినటువంటి రైతులు ఈరోజు నాకు ఫోన్ చేసి కొద్దిగా ఆపండి మోటార్లు, మేము పొలాలు కోసుకోవాలా, బురద అవుతుందని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. అది నా ఆలోచన తప్ప అశాశ్వతంగా ఉండేటటువంటి ప్రకటనల కోసం, కీర్తి కోసం, క్రెడిట్ కోసం నేను తాపత్రయ పడనని చెప్పి ఆ పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా. కొంతమంది స్థానిక పెద్దలు కూడా ఈ నీళ్లు అటుపోతాయి, ఈ నీళ్లు ఇటుపోతాయి, ఈ నీళ్లు అక్కడికి కావాలని అడుగుతున్నారు. నా కోరిక 10 నియోజకవర్గాలకు వెళ్ళాలనే కోరిక తప్ప అటు తీసుకెళ్ళినా రైతులే, ఇటు తీసుకెళ్ళినా రైతులే, ఎక్కడిచ్చినా రైతులే. రైతుల పొలాలకు నీళ్లు వెళ్ళాలనే కోరిక ఉంటుంది తప్ప నేను రాజకీయ పార్టీగా పార్టీల పరంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసే అలవాటు నాకు లేదు. నా జిల్లా, నా రాష్ట్రం, నా దేశం బాగుండాలని చెప్పి కోరుకుంటా నేను. నా ఫస్ట్ ప్రయారిటీ నన్ను నమ్మిన ప్రజల కోసం. నా నియోజకవర్గం చూస్తా ముందు, నా జిల్లా చూస్తా, నా రాష్ట్రం చూస్తా, నా దేశం చూస్తా. లేకపోతే గుండాలు రోడ్లు వేయాల్సిన అవసరం లేదు. అక్కడ నిమ్మవాగు లేకపోతే భీముని పాదం చెరువులు పోయాల్సిన అవసరం లేదు. తులారం ప్రాజెక్టు కట్టాల్సిన అవసరం లేదు. తాలిపేరుని పూర్తి చేయాల్సిన అవసరం లేదు. పాలెం వాగును కట్టాల్సిన అవసరం లేదు. మూడుకుంట వాగు కోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. ప్రగడపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ అడగాల్సిన అవసరం లేదు. వైరా ప్రాజెక్టుకి నీళ్లు తెచ్చే అవసరం లేదు. కానీ ప్రజాస్వామ్యంలో సామాన్యుడైనటువంటి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన ప్రజల రుణం తీర్చుకోవటానికే చేస్తా తప్ప మీ మెప్పు కోసమో, మీ కీర్తి కోసమో, మీ యొక్క చప్పట్ల కోసమో నేను రాజకీయంగా పనిచేయను. ఏ పార్టీలో ఉన్నా పనిచేసే రాజకీయ నాయకుడిని అభిమానించే తత్వం, విశ్వసించే తత్వం, నమ్మకం ఉంచే తత్వం, వాళ్ళని ఎప్పుడు కూడా పన్నెత్తి మాట అనలేదు నేను. జలగం వెంగళరావు గారు చేశారు. నాకు ప్రత్యర్థి అయిన రోజుల్లో కూడా ఆయన గారు నేను మాట్లాడలేదు. ఎందుకంటే ప్రజాభిమానంతో ఆయన పనులు చేశారు కాబట్టి అటు కొనసాగించాలని ప్రయత్నం చేశాను. ఆయన వెంసూరు లిఫ్ట్ ఇరిగేషన్ శంకుస్థాపన చేస్తే నేను పూర్తి చేశాను. ఆయన సొంతూరు బయ్యన్నగూడానికి నీళ్లు కావాలంటే నేను లిఫ్ట్ పెట్టాను. బోడిపూడి గారి ఊరికి కరెంట్ లైట్లు వేసి దారేశాను. రజబల్లి గారి ఊరికి దారి లేకపోతే రోడ్డు వేసి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను. మంచిగంటి గారి ఊరికి దారి లేకపోతే కాచిరాజుగూడానికి రోడ్డు వేశాను. ఇట్లా ఆనాటి కష్టపడ్డటువంటి ప్రజల కోసం త్యాగం చేసిన మహానుభావుల కోసం వాళ్ళు తలపెట్టిన కార్యక్రమాలు పూర్తి చేస్తా తప్పితే ఈ లఫంగి రాజకీయాలు నాకు అవసరం లేదు. రాజకీయ పార్టీలు ఉండొచ్చు, గెలవచ్చు, ఓడొచ్చు. ఓడినంత మాత్రాన మంచి పనులు కాదని ఎప్పుడు నేను అనలేదు.
నేను అడిగాను, ఆనాటి ప్రభుత్వం శాంక్షన్ చేసిందని చెప్పాను. గత 5 సంవత్సరాలు పనులు నత్తనడక నడిచినాయి అని చెప్పాను. అలైన్మెంట్ మార్చారని చెప్పాను. టన్నెల్స్ మొదలు పెట్టలేదని చెప్పాను. స్ట్రక్చర్లు కట్టలేదని చెప్పాను. కేవలం మోటార్లు తెచ్చి బిగించారు, అవి మళ్ళీ పని చేయకపోతే పాడైపోతాయి అనే తపన తప్పితే, నీళ్లు రావాలనే ఆరాటం తప్పితే నాకు వేరేది లేదు అని చెప్పి ఆ పెద్ద మనుషులకు విజ్ఞప్తి చేయదలుచుకున్నా. మీరు ఒకవేళ మీరు నీళ్లు చల్లుకోవాలనుకుంటే రేపు 15వ తారీఖున రాండి, మీ నెత్తిని కూడా నీళ్లు చల్లే బాధ్యత నాది. ఒకవేళ ఆ క్రెడిటే మీకు కావాలంటే ఆ డయాస్ మీదకి రాండి, మీరు ఏం చేశారో చెప్పేటటువంటి బాధ్యత నాది. అది వెంకటరావు గారు చేసిన పథకాలు పూర్తి చేశా తాలిపేరుని, రాజశేఖర రెడ్డి గారు చేసిన పనులు పూర్తి చేస్తున్నా, తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు Chandrababu నాయుడు గారు చేసిన పనులు పూర్తి చేస్తున్నా. ఏ ముఖ్యమంత్రి మొదలుపెట్టినా అది పూర్తిగా ప్రజా ఉపయోగాలకు రావాలనే కోరికతోటి చేస్తున్నా తప్పితే నా కోసం, నా రాజకీయం కోసం, నా స్వార్థం కోసం ఈ 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను చేయలేదని చెప్పి ఆ విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళ మనసుకు కూడా తెలుసు, నన్ను వ్యతిరేకించే రాజకీయ పక్షాలకు కూడా తెలుసు, నన్ను అవమానపరిచే వ్యక్తులు కూడా తెలుసు. మనస్సాక్షికి వాళ్ళకి వదిలేస్తా నేను, వాళ్ళ విజ్ఞతకి వాళ్ళకి వదిలేస్తా. కానీ నా ధర్మం నేను మర్చిపోను, నా కర్తవ్యం నేను మర్చిపోను. ఈ ఉమ్మడి రాష్ట్రంలో అత్యధిక కాలం మంత్రి పదవిలో ఉన్న వ్యక్తిని, మీ అందరి దయ వల్ల, మీ అందరి ఆశీస్సులతోటి బతికేటటువంటి వ్యక్తిని, ప్రజల యొక్క అనురాగంతో వాళ్ళ ఆశీస్సులతో ఉన్నా తప్ప ఎవడిని నేను దేహి అని అడుక్కునే స్థితిలో లేను. ప్రజలు కాదన్న రోజున నా వ్యవసాయం నేను చేసుకున్నా తప్ప ఎవడింటికి పోయి నేను పదవి అడగలేదు, టికెట్ అడగలేదు, పైసలు అడగలేదు. మీ దాతృత్వంతో బతుకుతున్నా, మీ ఔదార్యంతో బతుకుతున్నా, ప్రజల ఆశీస్సులతోటి 11 సార్లు పోటీ చేసే అవకాశం వచ్చింది. 6-7 సార్లు గెలిచినా కూడా ఆయా ప్రభుత్వాల్లో నాకు ఆ భగవంతుడు అవకాశం ఇచ్చారు. ఇచ్చిన వాడికి కూడా ధన్యవాదాలు. వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారంగా ప్రభుత్వానికి మంచి పేరు రావాలని, నేనున్న వ్యవస్థకి మంచి పేరు రావాలని, నేనున్న కాలంలో ప్రజలు ఈ పనులు జరుగుతాయనే విశ్వాసం, నమ్మకం ప్రజల్లో కలిగించాలని, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని తప్పితే ఈ కుహన విమర్శలకి, ఈ చిల్లర విమర్శలకి భవిష్యత్తులో నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నా వ్యక్తిత్వం, నా జీవితం తెలిసినటువంటి వ్యక్తులే వెళ్ళి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టించి ఈ సీతారామ దాని మీద కానీ ఈ ప్రభుత్వంలో జరిగే కార్యక్రమాల మీద అవాకులు చవాకులు బేలటం, 6 నెలలకే ఆడిపోసుకోవటం, 6 నెలల్లో ఈ యొక్క విధ్వంసం మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వమే చేసిందని చెప్పుకోవటం.